హరి ఓం. ప్రతి మనిషికి దేవుడు కావాలి, అందరికీ కావాలి. అలాంటి దేవుడిని మనం మర్చిపోతున్నాం. ఎందుకు? ఎందుకంటే దేవుడు అనేవాడు ఎక్కడ ఉన్నాడో తెలియట్లా. సాటి విగ్రహాల్లోనో బొక్కే ప్రసాదాల్లోనో దేవుడు లేడు. అట్లాంటి దేవుడిని, ఆ దైవతత్వాన్ని మనం మన శరీరం లోపల మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలంటే దానికి ఒక మార్గం ఉంది. అలాంటి ఆ మార్గాన్ని మనం మనుషులందరం తెలుసుకోవట్లే. ఆ మార్గమే క్రియాయోగం. పరమహంస యోగానందరూ ఈ క్రియాయోగాన్ని ప్రతి మానవుడి చేతికి వెళ్ళాలి. ఇలాంటి వెపన్ ప్రతి మానవుడు గుర్తించి దాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ ద్వారా శరీరంలో ఆ దేవుడు అనేది ఎక్కడ ఉన్నాడు, ఆ ఆత్మ అనేది, ఆ జీవాత్మ ఏది అనేది ఎతకడానికి ఆ మార్గాన్ని చూపించిన ఆ మహావతార్ బాబాజీ నుండి, కృష్ణుడి నుంచి, జీసస్ నుండి చాలామంది ఈ పాత్రను వచ్చి మనకిచ్చారు. మనం దాన్ని నిజంగానే రికగ్నైజ్ చేసి చేస్తున్నామా అంటే లేదు. చాలామందికి ముందు ఆ గురువు ఏంటనేది తెలియదు. సో అట్లా మనం ఆ గురువు ఇక్కడ ఈ గురు ప్రాక్టీస్ అనేది, క్రియాయోగం అనేది నేర్పిస్తున్నాం. చాలామందికి ఈ క్రియాయోగం అంటే ఏంటి తెలియదు, ఎట్లా నేర్చుకోవాలో తెలియదు. ఆ గైడెన్స్, ఆ అవేర్నెస్ చాలామందికి మనం ఇక్కడ సవ్యంగా చెప్పిస్తున్నాం. మీరు జాయిన్ అవ్వాలంటే ఫస్ట్ యోగా మెడిటేషన్ అనే ఈ కాంబినేషన్ టెక్నిక్స్ కోర్స్ని మీరు జాయిన్ చేసుకోవచ్చు. దీన్ని కోర్స్ అని ఎందుకు అన్నానంటే ఇదేదో 1 day 2 days చేసేది కాదండి, ఇది లైఫ్ లాంగ్ చేసే కోర్స్. సో అందువలన ఈ లైఫ్ లాంగ్ చేసే ఈ కోర్స్ని మీరు ఆన్లైన్లో నేర్చుకోవడం అనేది ఎట్లా అంటే, అన్ని సెంటర్స్ లాగా మనం గ్రూప్ మెడిటేషన్ అట్లా అన్ని పెట్టాం. మీకు టెక్నిక్స్ ఇచ్చేస్తాం. సో ఫస్ట్ మంత్ నుంచి 5 months దాకా ఒక సెట్ ఆఫ్ టెక్నిక్స్ ఉంటుంది, 3 టెక్నిక్స్ అది చేసుకోవాలి. మళ్ళీ 5th month నుంచి 6th 7th 8th month దాకా ఇంకో 3 టెక్నిక్స్ వస్తాయి. ఈ ఫస్ట్ 3, ఆ సెకండ్ 3, ఆ సెట్ 6 టెక్నిక్స్ని మీరు కలిపి ప్రాక్టీస్ చేస్తే అప్పుడు మీకు ఆ బాడీ అనేది రెడీ అవుతుంది. అప్పుడు రెడీ అయ్యాక మీకు క్రియాయోగాన్ని నేను మీకు దీక్ష ఇనిషియేషన్ ఇస్తాను. మా నాన్నగారి గురించి 2 వీడియోలోనూ చెప్పుంటాను. ఆయన 24 సంవత్సరాలు ఈ ప్రాక్టీస్ క్రియాయోగం చేసి సమాధి అయినారు. సో ఆయన అలాంటి ఒక యోగితో నేను ఉన్నాను కాబట్టి ఈ క్రియాని ఎట్లా నేర్పించాలనేది తెలుసు. చాలామంది ఇది వైఎస్ఎస్ఆ అదా అదని అడుగుతారు. మా నాన్నగారిని వైఎస్ఎస్లో పిలిచారు గురువుగా రండి అని. ఎందుకంటే మా నాన్నగారు పరమహంస యోగానంద లినియేజే. అందువలన వైఎస్ఎస్ సెంటర్లో గురువు గైడెన్స్తో మీరు అక్కడ నేర్చుకోవచ్చు, ఇక్కడ నేర్చుకోవచ్చు, అది మీ ఇష్టమే. సో మీకు ఇక్కడ బుక్స్ అవన్నీ కాకుండా ఉత్త ఆత్మజ్ఞానం, ఆత్మే ప్రతిదీ అనే ఆ జ్ఞానాన్ని మీకు ఉపదేశించేదే ఇక్కడ MYKJYLలో మేము చేసేది. సో ఇవాళ వీడియో ప్రతి మనిషికి దేవుడు కావాలి, ఆ రూట్ కావాలంటే ఆ రూట్ని ఎట్లా పడతాడు ఒక మానవుడు అంటే, కొంతమందికి కష్టంతో పడతాడు, కొంతమంది దైవతత్వాన్ని ఇష్టంతో పడతాడు, కొంతమంది చూసారంటే అన్నీ తెలుసు కానీ పట్టుకోలేడు దుర్యోధనుడిలాగా. అట్లాగా ఇన్ని విధాన భక్తులు మానవుల్లో లోపలే ఉంది. వీటన్నిటికంటే మించిన హయ్యెస్ట్ సోర్స్ ఆఫ్ ఫైండింగే తన లోపల వెతికే ఆ తన లోపల వెతికే ఆ దైవతత్వాన్ని మానవుడు గ్రహించాలి. అట్లా తన లోపల వెతికితే ఆ దేవుడు నిజంగా కనిపిస్తాడు. అది 18 years పైన చేయాలి. ఏదో ఒక 2 రోజులు థర్డ్ అయ్యి చక్రాలు ఇట్లా కాదండి. హీలింగ్ చేస్తాను, పరిహారం చేద్దాం, జోస్యుడి దగ్గరికి వెళ్దాం, నా ఫ్యూచర్ ఏంటి, ఇట్లాంటి దీంట్లో లేడు దేవుడు, దీంట్లో దేవుడు లేడు. దీంట్లో అంతా ఏది మూఢనమ్మకాలు ఉన్నాయి. మీరు ఎన్ని కొబ్బరికాయలు కొట్టండి, ఎక్కడ మీరు వెళ్ళి దేవుడిని ఎతకండి, ఎక్కడ దేవుడు మీతో మాట్లాడు. తన లోపల వెతికితే మాత్రమే దేవుడు మీకు దారి చూపిస్తాడు. ఎట్లాంటి కష్టం వచ్చినాలో తన లోపల నుంచునే వాడికే దేవుడు మీ తోడు ఉంటాడు. దేవుడే మీ లోపల ఉన్నాడే. ఇదంతా ఎవరు వింటున్నారు? దేవుడే. అట్లాంటి దైవం తత్వం ఉండే మీరు అలాంటి క్రియాయోగాన్ని నేర్చుకోవాలనుకునే వాళ్ళకే ఇక్కడ చోటు. సో ఆ క్రియాయోగం డైరెక్ట్గా తీసిన వెంటనే మనం నేర్చుకోలేము. అలాంటి పవర్ వచ్చి ఫస్ట్ తీసిన వెంటనే బాడీ లోపలికి రాదు. మనం చాలా యోగా మెడిటేషన్ చేసి రెడీ చేసి శరీరాన్ని తర్వాత క్రియ నేర్చుకోవాలి. సో ఇది అందరూ క్లియర్గా తెలుసుకుని ఈ వీడియోకి ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇదే ఇక్కడ మనం చెప్పించే క్రియా ప్రాసెస్. దేవుణ్ణి ఎట్లా వెతకాలండి, మనం వ్రతాలు ఉండడము, సహస్రనామం చదవడము, ఇవన్నీ ముడిపడేది ఎక్కడంటే తన లోపల ఆత్మ. మీరు ఎవరినో అమ్మా నాన్న అనడం తప్పు. మన లోపల అమ్మగా ఉండే ఈ ఆత్మని మీరు గ్రహిస్తే ఆ అమ్మ ఆ నాన్నని వెళ్ళి చూపిస్తుంది. నాన్న ఇక్కడ ఉన్నాడు, దో పైన ఇక్కడ ఉన్నాడు అనేది ఆత్మజ్ఞానంతో ఆ ఆత్మ చూపిస్తుంది. అట్లాంటి లింక్ ముడిపడే ఒక మనిషికి మాతా పిత గురువు దైవం అని చెప్పారు. మాత అంటే ఎవరు? మీ అమ్మగారు. మీరు ఊర్లో ఉండే వాళ్ళని అమ్మ అంటారా, లేదు మన అమ్మనే అమ్మ అంటారా? అట్లాగే ఊర్లో ఉండే వాళ్ళని నాన్న అన్నాం కదా మనం. మన నాన్నగారినే మన నాన్న అంటాం, వాళ్ళనే మనం రికగ్నైజ్ చేసి పిలుస్తాం. అట్లాగా భగవంతుడు అంటే ఎవరు అంటే ఫస్ట్ మనలో ఉండే సోల్, ఆ జీవ ఆత్మ మనల్ని నడిపిస్తుంది ప్రతిరోజు, ప్రతి మూమెంట్. ఆ ప్రతిరోజు నడిపించే ఈ రికగ్నిషన్ మీరు చేయాలి. యూనివర్స్ మేనిఫెస్టేషన్ ఇవన్నీ కాదు, మనలోనే ఉంది ప్రతిదీ. అవన్నీ బయట ఎక్కడో ఉన్నాయి, అవన్నీ పడేయండి. మనలోనే ఉండే దీన్ని, ఈ జీవాన్ని ముందు దాన్ని మీరు రికగ్నైజ్ చేయాలి, గ్రహించాలి. దీన్ని గ్రహించబోతే వేస్ట్. అప్పుడు దాన్ని గ్రహించే ప్రాసెసే యోగా మెడిటేషన్ క్రియ అంతా. దీన్నే రాకెట్ మెథడ్ అంటారు. అట్లాంటి క్రియ మనం పట్టుకోవాలంటే గురువు కావాలి. అలాంటి గురువు ఆ దైవాన్ని చూపిస్తారు. సో దీన్ని మీరు వెతకాలి. ఈ లోన ఉండే జీవాత్మకే ఆ పరమాత్ముడి గురించి తెలుసు, వేరే ఎవరికి తెలియదు. అట్లాంటి జీవాత్ముడు మీలోనూ ఉన్నాడు, ఆ దేవుడే మీలో ఉన్నాడు అనేది అందుకే నేను చెప్పింది. సో ఇది అందరికీ అర్థమై ఉంటుంది. హరి ఓం. చాలా సంతోషం.